బిగ్ బాస్ సీజన్ 8 సెప్టెంబర్ 1 నుండి స్టార్ట్ అవుతుందని, దీనికోసం కంటెస్టెంట్స్ ఎంపిక చేసే ప్రక్రియ కొనసాగుతుందని కథనాలు వస్తున్నాయి. ప్రస్తుతం కిర్రాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ ముగిసిన తర్వాత బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కావడం ఖాయంగా ఉంది. బిగ్ బాస్ షోలో గెలవటం అంటే మామూలు విషయం కాదు. టైటిల్ కొట్టాలంటే కష్టపడాలన్నది ఒకప్పటి మాట. కానీ సీజన్ 7 నుండి మొత్తం మారిపోయింది. హౌస్లో ఉండాలంటే డ్రామాలు ఆడాలి, జనాలను నమ్మించాలి. అయితే వెండితెరకు చెందిన సెలబ్రిటీస్ను బిగ్ బాస్ నుండి ఆహ్వానం అందినా చాలామంది సుముఖంగా లేరు. బుల్లితెరకు చెందిన కొంతమంది కూడా రిజెక్ట్ చేయడం విశేషం. 2017 జూలై 16న బిగ్ బాస్ మొదటి సీజన్ ప్రారంభమైంది. హీరో శివబాలాజీ, అర్చన, సింగర్ కల్పన, ముమైత్ ఖాన్ మొదలైన వారంతా కూడా కంటెస్టెంట్స్గా వచ్చారు. దీనికి జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్గా ఉండేవారు. ఇక రెండో సీజన్లో గీతా మాధురి, అమిత్, తనిష్, శ్యామల ఇలా మొదలైన వారంతా కూడా వచ్చారు. దీనికి హోస్ట్గా నాని అయితే వచ్చారు. ఇక మూడో సీజన్లో బాబా భాస్కర్, శివజ్యోతి, రవికృష్ణ, రాహుల్ సిప్లిగంజ్, శ్రీముఖి మొదలైన వారంతా కూడా వచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాగార్జున గారే హోస్ట్గా ఉన్నారు. నాలుగో సీజన్ కరోనా ఉండటం వలన కంటెస్టెంట్స్ని క్వారంటైన్లో ఉంచి హౌస్లోనికి అయితే తీసుకున్నారు. దీనిలో గంగవ్వ, సుజాత, లాస్య, అఖిల్, అభిజిత్ మొదలైన వారైతే వచ్చారు. ఇక సీజన్ 5కి శ్రీరామ్, సన్నీ, మానస్, కాజల్, రవి, షణ్ముఖ్ జస్వంత్, సిరి మొదలైన వారైతే వచ్చారు. దీంట్లో షణ్ముఖ్, సిరి హౌస్లో క్లోజ్గా ఉండడం చాలా వివాదాలకు తెరతీసింది. అది షణ్ముఖ్ పర్సనల్ లైఫ్కి కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఇక సీజన్ 6లో అయితే బాలాదిత్య, శ్రీహాన్, రోహిత్, అభినయశ్రీ, శ్రీ సత్య, కీర్తి మొదలైన వారంతా కూడా వచ్చారు. ఏడో సీజన్లో hero Shivaji, Sandeep master, Shakeela, Damini, Amardeep, Yawar, tasty Teja, Priyanka, Shobha Shetty మొదలైన వారంతా కూడా వచ్చారు. అయితే ఈ 7లో మాత్రం అమర్దీప్, శివాజీ, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ వారి గొడవలు అయితే మామూలుగా లేవు. సెలబ్రిటీలకు సామాన్యుడికి ఉన్న తేడాలను బాగా ఎత్తి చూపాయి. అవి వాళ్ళ కుటుంబాలను కూడా కలిచివేశాయి. అయితే బిగ్ బాస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ తర్వాత అంతగా వాల్యూ ఇవ్వరని, వారికి అవకాశాలు తగ్గిపోతాయని భావిస్తున్నారు. అదీ కాక ఒక ఛానల్లో బాగా పేరు పొంది బిగ్ బాస్కి వచ్చిన వారికి మా టీవీ తప్ప మరే ఛానల్స్లోనూ పెద్దగా అవకాశాలు ఉండవు. అందుకే కొంతమంది బిగ్ బాస్ నుండి పిలుపు వచ్చినా వెళ్ళడానికి అయితే నిరాకరణ చూపిస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 8కి బర్రెలక్క, హేమ, కుమారి ఆంటీ, బంచిక్ బబ్లు, సురేఖావాణి, కిరాక్ ఆర్పి, యాదమరాజు, బుల్లెట్ భాస్కర్, అమృత ప్రణయ్, రీతు చౌదరి, విష్ణుప్రియ, అంబటి రాయుడు, వివాదాలకు కేరఫ్ అయిన వేణుస్వామి, వర్షిణి, సోనియా సింగ్, కన్నడ నటి ప్రేరణ ఖన్నా, యాంకర్ వింధ్య, శ్వేతా నాయుడు, ఇంద్రనీల్ వర్మ, కమెడియన్ సద్దాం, నటి సనా మొదలైన వారి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ లిస్టులో ఒకప్పుడు పెద్ద స్టార్ హీరో వినోద్ కుమార్ పేరు కూడా తెరపైకి వస్తుంది. ఈసారి బిగ్ బాస్ ఎంత సందడి చేస్తుందో, ఎన్ని రూమర్స్కి దారితీస్తుందో కొన్ని రోజులకు వేచి చూద్దాం.